మా ఊర్లో బెల్ట్ షాప్ అసలుకే ఉండదు.
గ్రామంలో జనాభా ఎంత ఉంది? స్త్రీలు 551, పురుషులు 533, మొత్తం ఎంత? అలాగే ఇక్కడ ఉన్న ఓటర్ లిస్ట్ ఎంత? అలాగే వీళ్ళు చూడండి, ఇక్కడ ఎన్ని సెల్ ఫోన్స్ ఉన్నాయో కూడా డీటెయిల్గా రాసుకున్నారు. ఇవి గ్రామంలో ఉన్న స్ట్రీట్ లైట్స్. ఇవి చూడండి, ఇట్లాంటి గల్లీ కోటి ఉంది. ఇది కంప్లీట్గా సోలార్తోనే ఆపరేట్ అవుతుంది, రీఛార్జబుల్ బ్యాటరీ ఇవన్నీ. నిజంగా గ్రామ ప్రజలందరూ వాళ్ళకి వచ్చిన నిధులతో ఈ గ్రామాన్ని ఎంత బాగా అభివృద్ధి చేసుకున్నారో మీరే చూడండి, నేను చూపిస్తా. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? I hope అందరు మంచిగానే ఉన్నారు అనుకుంటున్నా. ఈరోజు మన Telangana రాష్ట్రంలోనే అత్యంత ఆదర్శమైన గ్రామం Gangadevipalli ఊరికి రావడం జరిగింది. ఈ ఊరికి గతంలో ఆదర్శమైన గ్రామంగా చాలా అవార్డ్స్ వచ్చాయి. అసలు ఈ ఊరి యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఈ ఊరి యొక్క విశేషాలు ఏంటో డీటెయిల్గా ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. ప్రజెంట్ అయితే మనం Gangadevipalli గ్రామ పంచాయతీలో ఉన్నాం. మనం వచ్చింది సండే అవడం వల్ల గ్రామ పంచాయతీ అయితే ఈరోజు క్లోజ్ ఉంది. కానీ ఇక్కడ గోడ మీద Gangadevipalli నమూనా అయితే ఉంది. మొత్తం ఈ గ్రామంలో ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఎంతమంది నివసిస్తున్నారు అని డీటెయిల్ ఇక్కడ ఒక మ్యాప్ ఉంది. అలాగే లిఖితపూర్వకంగా కూడా రాసి ఉంది. అది ఒకసారి మీకు చూపిస్తాం, మీరు చూడండి. ఇదే Gangadevipalli నమూనా. మొత్తం ఇక్కడ ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఎన్ని పెంకుటిల్లులు ఉన్నాయి, ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, ఎన్ని రేకుల ఇల్లులు ఉన్నాయి, ఎన్ని వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి డీటెయిల్గా రాసి ఉంది. ఇక్కడ కనిపిస్తున్న రెడ్ మార్క్ వచ్చేసి పెంకుటిల్లు అనమాట. ఇది బిల్డింగ్ అన్నమాట. ఇలా లైన్స్ పెట్టుంది రేకుల ఇల్లు అనమాట. ఇవి వాటర్ ట్యాంక్స్. ఇది మన వరంగల్ రహదారి మెయిన్ రోడ్ అది. అక్కడ నుంచి ఇది Gangadevipalli రోడ్. ఇది మొత్తం ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు ఎన్ని ఇల్లులు ఉన్నాయి అని డీటెయిల్గా వీళ్ళు ఒక మ్యాప్ అయితే రెడీ చేసి ఇక్కడ పెట్టినారు. ఈ గ్రామం యొక్క పూర్తి సమాచారం ఇక్కడ లిఖితపూర్వకంగా రాశారు, ఒకసారి అది కూడా మీరు చూడండి. ఈ గ్రామంలో జనాభా ఎంత ఉంది? స్త్రీలు 551, పురుషులు 533, మొత్తం ఎంత? అలాగే ఇక్కడ ఉన్న ఓటర్ లిస్ట్ ఎంత? అలాగే వీళ్ళు చూడండి, ఇక్కడ ఎన్ని సెల్ ఫోన్స్ ఉన్నాయో కూడా డీటెయిల్గా రాసుకున్నారు. ఇంకా ఎన్ని కలర్ టీవీస్ ఉన్నాయో కూడా డీటెయిల్గా రాసుకున్నారు. ఈ గ్రామంలో ఉన్న ఏ నుంచి జెడ్ వరకు కంప్లీట్గా ఈ బోర్డు మీద అయితే రాశారు. అక్కడ చూసుకున్నట్టయితే గ్రామం మ్యాప్ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రామంలో పూర్తి సమాచారం మొత్తం ఈ గోడ మీద రాశారు. సో అదనమాట సంగతి. గ్రామ పంచాయతీలోనే చాలా మంది పిల్లలు క్రికెట్ ఆడుతూ కనిపిస్తున్నారు. ఒకసారి వాళ్ళందరూ కూడా మనం పిలిచి ఈ గ్రామం యొక్క పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
నా పేరు ఆర్యను. నేను గంగదేవిపల్లిలో ఉంటాను. మాది Telanganaలోని ఆదర్శ గ్రామం. మా ఊరిలో చెత్త వేశారనుకో, ఈ first day and second day వచ్చి తీసేస్తారు. మా ఊరిలో ప్రతి ఇంటికి ఉంకుడు గుంత ఉంటాయి. దానివల్ల ఏ కాలమైనా వాటర్ సమస్య ఉండదు. ఊరికి టూరిస్టులు వస్తారు.
మా ఊర్లో బెల్ట్ షాప్ అసలుకే ఉండదు.
నిజంగా గ్రామ ప్రజలందరూ వాళ్ళకి వచ్చిన నిధులతో ఈ గ్రామాన్ని ఎంత బాగా అభివృద్ధి చేసుకున్నారో మీరే చూడండి, నేను చూపిస్తా. ఇవి గ్రామంలో ఉన్న స్ట్రీట్ లైట్స్. వీటి కరెంటే అవసరం లేదు, కంప్లీట్గా సోలార్తోనే ఆపరేట్ అవుతున్నాయి. ఇట్లాంటి ప్రతి ఒక్క గల్లీకి ఒక స్ట్రీట్ లైట్ ఉంది, కంప్లీట్గా సోలార్తో ఆపరేట్ అయ్యేది. వీళ్ళ కరెంట్తో కూడా సంబంధం లేదు. ఒకవేళ కరెంట్ పోయినా కూడా అవే రీఛార్జబుల్ బ్యాటరీస్ కాబట్టి కరెంట్ వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, ప్రతి ఒక్క గల్లీకి స్ట్రీట్ లైట్ ఉంది, సోలార్తో ఆపరేట్ అయ్యేది. ఒకసారి చూడండి, అండ్ అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి ఒక్క గల్లీ కూడా సీసీ రోడ్డే ఉంది. ఆ గల్లీకి ఒకే ఇల్లు ఉన్నా కూడా వీళ్ళు సీసీ రోడ్డు వేసుకున్నారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో వీళ్ళ గ్రామానికి డెవలప్మెంట్ పేరు మీద 10 కోట్లు వస్తే వీళ్ళు కేవలం 8 కోట్లు మాత్రమే వాడుకొని మిగతా 2 కోట్లు సోషల్ వెల్ఫేర్ ఫండ్కి ఇచ్చేసారంట. అంతేకాదు వీళ్ళ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి ఒక ఇంకుడు గుంతను మెయింటైన్ చేస్తున్నారు. దానివల్ల వీళ్ళకి ఏ కాలం అయినా సరే అసలు వాటర్ ప్రాబ్లం అనేది కంప్లీట్ గా ఉండదు. అండ్ వీళ్ళ గ్రామంలో మీరు ఎక్కడ చూసినా కూడా మెజారిటీ ఆఫ్ the places లో సోలార్ ప్యానల్స్ కనబడుతున్నాయి. గ్రామం మొత్తం సోలార్ పవర్ ని మంచిగా యూటిలైజ్ చేసుకుంటుంది. So that's it for today. ఈ వీడియో మీకు ఏమాత్రం ఇన్ఫర్మేటివ్ అనిపించినా ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో తీయాలో ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి. మనం మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.